Last time Boondi laddu short video పెడితే కొంచెం స్లోగా చెప్పండి అన్నారు. అది షార్ట్ వీడియో 1 మినిట్లో చెప్పాలి, అందుకని అలాగా. నేను ఈ గ్లాస్తో 2 జల్లించిన శనగపిండి తీసేసుకుని నీళ్లు పోసేసి బజ్జీల పిండి కంటే కొంచెం జారుడుగా కలుపుకోవాలి. సో నాకైతే నీళ్ళు ఎంత పడతాయో తెలుసు కాబట్టి గబుక్కున గ్లాస్ను గుమ్మరించేశా. కొత్తగా చేసేవాళ్ళు అలా చేయకండి, కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ ఉండలేకుండా పిండిని కలిపేసి పెట్టేసుకోండి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేయండి. బాణలిలో నూనె వేసి ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను. నూనె వేడిని చెక్ చేయడానికి ఒక చిన్న డ్రాప్ పిండి వేస్తే అది సర్రున పైకి రావాలి, అంతే. ఇప్పుడు బూందీ జార తీసేసుకుని దీనిపై పిండిని వేస్తున్నాను. కింద చూడండి, ముత్యాలాగా బూందీ ఎలా పడుతున్నాయో కదా. సో బూందీ మెత్తగా ఉండాలి, కానీ పచ్చివాసన రాకూడదు. ఫ్లేమ్ను హై టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. నీళ్లు ఎక్కువైతే ఏం చేయాలి, తక్కువైతే ఏం చేయాలి, దీనికి సంబంధించిన వీడియో లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీలైతే చూడండి. సో బూందీ వేసిన ప్రతిసారి జార క్లీన్గా ఉండాలో చూసుకోవాలి, లేదంటే ముందు వేసిన పిండి ఈ రంధ్రాల్లో అతుక్కుపోతే బూందీ ముత్యాలా రావు. ఇలా అన్నీ వేయించి పెట్టుకున్నాక పాకం ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి ఓ గ్లాస్ పిండికి ఓ గ్లాస్ చక్కెర తీసుకోవాలి. నేను మొత్తం 4 గ్లాసుల పిండితో బూందీని తయారు చేసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల చక్కెర, 2 గ్లాసుల నీళ్లు వేశాను. ఇక్కడ పాకం రెడీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఈ బూందీలోని కొన్నింటిని తీసేసుకుని టర్బో చాపర్లో వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. బూందీ చూడండి ఎంత రౌండ్గా ఉన్నాయో అంతే మెత్తగా కూడా ఉన్నాయి. ఇలా మెత్తగా ఉన్నప్పుడు మాత్రమే పాకాన్ని ఇవి బాగా పీల్చుకోగలుగుతాయి. అట్లా కాకుండా కారా బూందీకి చేసినట్టు కరకరలాడుతూ ఉన్నాయనుకోండి, అప్పుడు పాకాన్ని పీల్చుకోలేవు అవి, అదనమాట. ఇప్పుడు పాకం ఒకసారి చెక్ చేద్దాము. చూసారా, స్టిక్కీగా ఉంది. చిన్న స్ట్రింగ్ అలా వచ్చి ఇలా పోతుంది. అంటే ఇంకొక 2 నిమిషాల్లో ఇది అయిపోతుంది. కొద్దిగా నిమ్మరసము, ఒక 2 యాలకులు, అలాగే కొన్ని కుంకుమ పువ్వు రేకులు వేసేసి పెట్టేసేయండి. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ బూందీని పాకంలో వేసేద్దాం. దాంతోపాటుగా టర్బో చాపర్లో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేస్తున్నాను. సో ఇట్లా అంతా వేసి ఒకసారి కలిపేస్తే పాకం ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, నో ప్రాబ్లం. మూత పెట్టేసి ఒక గంట పాటు అలా వదిలేసామంటే ఈ బూందీ ఆ పాకానంతా పీల్చుకొని గట్టిపడుతుంది. అప్పుడు మనం లడ్డూలు కట్టుకోవచ్చు. ఇక్కడ నేను గోడంబిని, ఎండు ద్రాక్షను నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను. అయితే మొత్తంగా వీటిని దీంట్లో వేసి కలపడం లేదు. ఎందుకు అంటే లడ్డూలు కట్టేటప్పుడు ఒకే దాంట్లో 2-3 గోడంబి ముక్కలు, అలాగే 2-3 కిస్మిస్లు వచ్చేస్తాయి. ఒక దాంట్లో అస్సలు రావు. సో ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి, అంతే. పాకము క్రిస్టలైజ్ కాకుండా ఉండడం కోసం నిమ్మరసం వేస్తాం. దానివల్ల లడ్డూలు 5-6 రోజులైనా మెత్తగా జ్యూసీగా ఇప్పుడే చేసామా అన్నంత ఫ్రెష్గా ఉంటాయి.